జై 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 శారదక్క, జై
దా, మీరు ఒకసారి నిలబడితే వాయిస్ తీసుకుంటాం. మీరు ఇటు రారి.
బడుగు బలహీన
మీరు ఒకసారి నిలబడరు, ఇటు రాండి, నిలబడరు ఒకసారి.
ఆశీస్సులతో రజనీకాంత్ గౌడ్ గారు మద్దతిచ్చిన భూపాలపల్లి మున్సిపాలిటీ 21వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిని శ్రీమతి శారదక్క గారి చేతి గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. చేతి గుర్తుకే మన ఓటు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కండువాలు వేసుకోరావా, అందరు వేసుకోరావా?
అదే మన లత వాళ్ళ ఇంటి పక్కకు నీ రెండు ఓట్లు ఉన్నాయి.
ప్రభు, ఇట్లా ఉందని కొంచెం అందరు రాని.
మీ అందరు వచ్చినాక తీస్తా. తీసుకోవాలి. అమ్మ, ఇటు వర్రి. మీరు అటు వర్రి. అక్క, చెప్పండి, మీరు ఎన్నో వార్డు నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నారు?
21 వార్డు నుంచి పోటీ చేస్తున్నా. నా పేరు ధారావత్ శారద. 21 వార్డు నుంచి పోటీ చేస్తున్నా. ఏంటని అంటే నాకు కొద్దిగా నాకు అందరు ఉన్నారు, నా అక్క చెల్లెలు అందరు ఉన్నారు నాకు సపోర్ట్గా. నాకు వాళ్ళ ధైర్యంతోనే నేను ముందు నడుస్తున్నాను. నాకు ఎట్లయినా గెలిపిస్తారని మా మహిళలు అందరూ నాకు తోడుగున్నారు. వాళ్ళకి అందరికీ నేను ఎట్లయినా నన్ను గెలిపిస్తారని నేను ఈ నమ్మకంతో ముందు అడుగు పెడుతున్నాను. వాళ్ళ ధైర్యం నిలబెడతా నేను ఎట్లయినా. వాళ్ళు నా తోడుగున్నారు. వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా, ఏది వచ్చినా వాళ్ళతో నేను ఉంటా. ఏ పని ఉన్నా నేను చేస్తానని నేను మాట ఇస్తానా. వాళ్ళు నేను గెలిపిస్తారని ఆశపడుతున్నా. దేనికైనా వాళ్ళకు ఏది అన్నా
ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి? మీరు ప్రచారంలో తిరుగుతున్నారు కదా మేడం.
ఎలాంటి సమస్యలు అని అంటే కొన్ని రోడ్లు లేవంటారు, కాలువలు సరిగా లేదంటున్నారు, సీసీ కెమెరా కావాలంటున్నారు, కొన్ని కోతులు ఉన్నాయి, మాకు కోతుల బాధ ఇబ్బంది ఉన్నదని అంటున్నారు, బోర్ లేదని అంటున్నారు. అవన్నీ నేను గెలిచి వాళ్ళకు ఇవన్నీ ఫస్ట్ మొదటి అడుగులు ఫస్ట్ వాళ్ళకి ఇవన్నీ సౌలత్ చేయాలని నేను కోరుకుంటాను.
వాళ్ళు ఇటు రమ్మని.
ఎమ్మెల్యే మన సత్యన్న దృష్టికి కూడా తీసుకుపోయినా, సత్తన్న దృష్టి కూడా తీసుకుపోయినా సత్తన్న సహకారంతో ఇవన్నీ నేను చేస్తానని నేను వీళ్ళందరికీ నేను చెప్పుకుంటా నడుస్తున్నాను. నేను ఎట్లయినా చెప్పుతా, వాళ్ళకు ఎట్లయినా చేస్తానని నాకు ఆశ ఉన్నది. వాళ్ళకు కొంతమందికి ఇండ్లు రాలేదు, ఇండ్ల గురించి కూడా అన్న దృష్టికి తీసుకుపోయినా ఇండ్లు కూడా నేను ఎవరెవరికి రాలేదో ఆ ఇండ్లు కూడా పెట్టిస్తానని అన్న నేను. కొంతమందికి పింఛన్ రాలేదు, పింఛన్ గురించి కూడా నేను చేపిస్తానని చెప్పిన. ఇవన్నీ నేను చేపిస్తా, ఎందుకంటే ఇది అధికారం పార్టీ ఉంది, నేను కొట్లాడి తీసుకొచ్చేంత నాకు బలం ఉన్నది. అన్న దగ్గర నేను అడుగుతా, అడిగి నేను చేపిస్తానని ఆ ధైర్యంతో ముందు నడుస్తున్నాను. నా అక్కలు చెల్లెలు అందరూ, నా మహిళ అందరూ, అన్నదమ్ములు అందరూ నాకు తోడుగున్నారు. వాళ్ళ చేతులతోని వాళ్ళ అమూల్యమైన ఓటుతోని నన్ను వేసి గెలిపిస్తారని ఆశపడుతున్నాను.
మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మీకు ఎన్ని పడతాయని మీరు భావిస్తున్నారు?
మా వాడకు 1560 ఓట్లు ఉన్నాయి. నాకు ఎట్లయినా 800 దాకా, 800-900 దాకా ఓట్లు పడతాయని నేను ఆశపడుతున్నాను.
మేడం చెప్పండి, ప్రచారం తిరుగుతున్నారు కదా, ఎలా ఉంది ప్రజల నుంచి ఎలా వస్తుంది మీరు చెప్పండి మేడం. అక్క చెప్పండి, ఎలా ఉంది ప్రచారం చెప్పండి చెప్పండి.
ఎలా ఉన్నది అని అంటే, ఈ అధికార పార్టీ కదా అన్న, అధికార పార్టీ కాబట్టి అధికారంలో ఉన్నది కాబట్టి ఈ శారద ఈమె అధికారంలో ఉన్న, ఈమె పదవి లేకున్నా ఏ పనైనా చేపించుకొచ్చింది. ఈ వార్డుకు సంబంధించిన చిన్న చిన్న పంచాయతీలైనా మంచి అయినా చెడైనా, పంచాయతీ అయినా మంచి అయినా చెడైనా దేనికోసమైనా పదవి లేక ముందే పనులు చేసుకొచ్చింది. ఈ పదవి ఉంటే ఇంకా పనులు చేస్తుందని వీళ్ళ వార్డు సభ్యులందరూ ఆలోచన చేసి నాకు శారదక్క కావాలని చెప్పి కోరుకున్నారన్న. నేను ఒక ఫ్రెండ్గా, మంచి ఫ్రెండ్గా, ఇగో ఈ అక్క కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్, ఈ అన్న ఇన్ఛార్జి, మేము అందరం కలిసి ఈ అక్కకు తోడుంటూ ఈ జనాలందరితోటి ఓటేపిస్తామని మా కృతజ్ఞత.
మాజీ కౌన్సిలర్ గారు ఉన్నారు, ఎలా ఉంది ప్రచారం చెప్పండి. మీరు ఇంతకుముందు మీరు ఏం చేశారు, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఎలాంటి సమస్యలు ఉన్నాయంటే అప్పుడు దుఃఖం నేను అధికారం పార్టీలోనే ఉన్నా, అప్పుడు దుఃఖం గెలిచిన నేను ఆ రోజులలో జనాలతో నేను గెలిచిన అంతవరకు నేను పనులు చేయించిన. ఈరోజు ధారావత్ శారదకు 21 కోట్ల టికెట్ కన్ఫామ్ అయిన కాంచి మేము దుఃఖ ప్రజల దృష్టికి పోయి ఇంటింటి డోర్ డోర్కు పోయి మా ధారావత్ శారద గారికి వేయండి, మహిళకు వచ్చింది కాబట్టి మనం ఒక మహిళను గెలిపించుకుంటే మాకు ఏదన్నా మనకు పనులు చేసి పెడుతుంది, ఆమె తోడుగా నేను దుక్కున్నా గెలిపియండి నన్ను ఇంటింటి తిరిగి ప్రజల దృష్టికి తీసుకుపోయి మీకు ఏదన్నా కావాలన్నా కానీ మేము ముందుండి పని చేపిస్తాం, మీ డౌట్ అన్నది పడకుండా ఎవరికో వేసి గెలిపించి మనకు పనులు కావు ఏం కావు. ఈ రోజులలో మన మహిళలను గెలిపించుకుంటే మనకు అన్నిట్లలో వస్తుంది. రోడ్డు కావాలన్నా, కాలువలు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, పింఛన్లు కావాలన్నా, బియ్యం కార్డులు కావాలన్నా, ఏది కావాలన్నా కానీ ఒక స్టేషన్లో పోవాలంటే నేను దుకాణం తోడుకుండి తీసుకుపోయి మీకు ఏ పనులున్నా నడిపిస్తా. ఆ రోజుల్లో నేను 21లో గెలిచిన కాబట్టి నేను ఎట్లా చేయించినో ఆ మందుకు అట్లా చేస్తుందని మీ అందరికీ హామీ ఇచ్చి ఈ రోజులలో ధరవ చేతకు మీరు ఓట్లు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకొని మీ అందరికీ శనార్థి పెట్టి చెప్తున్నా. ఈ రోజులలో ఏమన్నా గెలిపించేందుకు మనందరం ముందు అడుగుతామని మాట ఇస్తాను.
అమ్మ చెప్పండి, శారదాక ఎలా ఎలా చెప్పమ్మా. అమ్మ చెప్పు మీరు.
సరూపా
అలా ఇటు చెప్పండి. అమ్మా, అమ్మ ఇట్రా.
మాట్లాడతారు.
అమ్మ చెప్పండి, మీరు ప్రచారానికి పోతున్నారు కదా, శారద అక్క నిలబడ్డది కదా, నీ పేరేంటి తల్లి? నీ పేరేంట్రా? నీ పేరేంట్రా? నీ పేరేంట్రా?
అనుష.
అనుష, చెప్పు అనుష, శారదక్క ఎలా గెలవబోతుందా? ఎంత మెజార్టీతో గెలవబోతుంది చెప్పరా.
మా 20 వార్డులో నిలబడ్డ శారదమ్మ గారికి మేము మా యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపిద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆమె అందరికీ తెలుసు కాబట్టి, ఆమె ఎంతో మంచి గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం ద్వారా గెలిచింది కాబట్టి, మా వాడకు తను చాలా మంచి పనులు చేసింది కాబట్టి మా యొక్క ఓటును తనకేసి గెలిపిద్దామని మేము నిర్ణయించుకున్నాం.
అమ్మ చెప్పరా, నీ పేరేంటి నాన్న?
నా పేరు లత.
లత చెప్పరా, ఏంటి ఎలా మీరు గెలిపించబోతున్నారా శారదను?
గెలిపిస్తాం, అధిక మెజారిటీ కంపల్సరీ గెలుస్తుంది. మా వాడ కరెంట్ వేయించింది, రోడ్లు వేయించారు. వాళ్ళు ఏ పదవి లేకముందే అన్ని పదవులు ఆమె చేసింది. ఇల్లులు కూడా కొందరికి లేని వాళ్ళ కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పించింది. ఇప్పుడు ఇంత మంచి చేస్తుంది. పదవి లేనప్పుడు పదవి ఇస్తే ఇంకా చాలా మస్తు పనులు చేస్తుంది ఆమె. మా అత్తకు ఎట్లయినా గెలిపియండి అని కోరుకుంటున్నాను.
Okay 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 okay.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకే, మీ అందరు లేచి ఒకసారి జై కాంగ్రెస్ అని అనుండ్రి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి,
చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు. గండ్ర సత్యనారాయణ నాయకత్వం, గండ్ర సత్యనారాయణ నాయకత్వం, గండ్ర సత్యనారాయణ నాయకత్వం. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, శారదక్కకు ఓటు.
చెప్పండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గిట్ల గిట్ల లేవాడు. ప్రచారం ఎలా ఉంది? ఎలా ఉంది ఇప్పుడు? శారద నిలబడ్డది కదా, ప్రచారం ఎలా ఉంది? మీ పేరు, మీ ఇన్ఛార్జ్ కదా, చెప్పండి.
నేను 21వ వార్డు ఎమ్మెల్యే గారు మనల్ని ఇక్కడ ఇన్ఛార్జిగా పంపారు. శారదక్కకు ప్రచారంలో బాగానే దూసుకుపోతుంది. ఎమ్మెల్యే గారు కొన్ని పనులు కూడా ఇక్కడ కావాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఆ ప్రజలు కోరినప్పుడు వారి దృష్టికి తీసుకుపోయినాం. ఆ పనులు కూడా తొందరలోనే ఈ ఎన్నికలు పూర్తి అయిన వెంటనే ఇక్కడికి తీసుకొచ్చి శిలాఫలకాలు వేసి ఆ రోడ్లైనా సైడ్ డ్రైన్లైనా అవి పూర్తి చేస్తారని ఆశిస్తూ ఈ శారదక్కను అమూల్యమైన
30 వార్డుల్లో ఎన్ని వార్డులు గెలుస్తున్నాయి మీ కాంగ్రెస్ పార్టీ అనుకుంటారు?
మేము 30కి 30 గెలుస్తున్నాం. ఏ ఒక్కటి కూడా వదలకుండా 30కి 30కి మాకు అనుకూలంగానే ఉన్నది. 30 వార్డులకు 30 వార్డులు మేము గెలవడానికి సిద్ధంగా, ప్రజలు కూడా మా వైపు ఓటు వేయడానికి అనుకూలంగా ఉన్నారు.
ఓకే, మీ పేరు మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నా పేరు మేకల భిక్షపతి. నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను.
ఇప్పుడు ఒకసారిగా గట్టిగా మీరు కాంగ్రెస్ అని ఒకసారి గట్టిగా.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, గండ్ర సత్యనారాయణరావు నాయకత్వం, గండ్ర సత్యనారాయణరావు నాయకత్వం, జై రేవంత్ రెడ్డి.
ఓకేనే.